Hi friends, welcome back to our channel. నేను మీ GIRIJANA VEERUDU BALU. Friends, ఈరోజు నేనైతే సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్, నేనైతే శ్రీకాకుళం నుండి vizag వచ్చాను సింహాచలం వెళ్ళడానికి. ఫ్రెండ్స్, వెళ్ళేటువంటి రోడ్డు మీ అందరికీ చూపిస్తున్నాను, అలా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఫ్రంట్ కెమెరా ఆన్ అవుదండి.
అవుతుంది, టికెట్ తీసుకోవాలా?
తీసుకోవాలి సార్. టికెట్ తీసుకోకపోతే ఎట్లా సార్?
తీసుకుందాం, ఎందుకని పద.
సార్ తీసుకుని వెళ్ళాలి సార్ టికెట్.
చేస్తున్నావా?
అన్నీ కూడా వీడియో తీస్తున్నాం.
ఎంత ఎంత
10 రూపాయలు ఉంటుంది సార్.
చేంజ్ ఉంది ఫ్రెండ్స్? అలా చూడండి, మేమైతే సింహాచలం దగ్గరకు వచ్చాం బైక్తోనే మేము. నిజంగా చాలా హ్యాపీగా ఉంది మాకు, వాతావరణం కూడా చాలా అనుకూలించింది. చూడండి ఫ్రెండ్స్, ఎంజాయ్మెంట్ చేద్దాం.
టెంపుల్ దగ్గరికి.
ఫ్రెండ్స్ మేమైతే పూర్తిగా కొండపైకి వచ్చాము. ఇదిగో గుడి, సింహాచలం దగ్గరకు వచ్చాం. ఈ simhadri appanna స్పెషల్ మీకు చెప్పక్కర్న అవసరం లేదు. vizagలో కాదు, మన స్టేట్లోనే కాదు, అద్భుతమైనటువంటి గుడి. చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే వర్షం ఏం లేదు. పక్క వర్షం లేదు కాబట్టి ఫ్రీగా ఉన్న వాతావరణం బాగుంది. మేమైతే సీతంపేట నుండి vizag వచ్చాం, సింహాచలం వచ్చాం. ఇంచుమించు 130 కిలోమీటర్స్. అయితే ఎండ కూడా లేదు. సో హ్యాపీగా మేమైతే రాగలిగాము. ఫ్రెండ్స్ అలా చూస్తూ ఉండండి. ఎవరైనా సింహాచలం వచ్చుంటే ఓకే, రాని వాళ్ళు కామెంట్ చేయండి, వచ్చిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఇదిగో ఫ్రెండ్స్ గుడికి అయితే వచ్చాం, అలా చూస్తూ ఉండండి. కొండపైకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. అలా చూడండి, చూస్తూ చూస్తూ ఉండండి. వచ్చాం, లోనకైతే వచ్చాం. చాలామంది వస్తున్నారు, నిరంతరం వస్తూనే ఉంటారు. మేమైతే బైక్ పార్కింగ్ చేస్తాం. బైక్ పార్కింగ్ ఎలా ఉంది బై జర్నీ? బాగారు బైక్తో రావడం హ్యాపీనా?
ఫ్రెండ్స్ అలా చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఆల్మోస్ట్ వచ్చా.
యూట్యూబ్ ఛానల్ ఇట్లా పెడితే
ఫ్రెండ్స్ అలా చూస్తూ ఉండండి. లోనకైతే not allowed mobile, కానీ బయట నుండే చూపిస్తాం. ఇతను మా స్పీడ్ డ్రైవర్. అలవాటు మా డ్రైవరు మా బావ చూడు చెయ్యొత్తువే.
బాగుంది కదా.
ఫ్రెండ్స్ మేమైతే గుడికి వచ్చాము. చక్కగా గుండు కొట్టుకున్నాను చూడండి, గంధం కూడా రాసుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఈ వీడియో కానీ నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్ చక్కగా నేనైతే గుండు చేయించుకున్నాను. ఆ గుండుకి చక్కగా గంధం పూయిస్తున్నాను. గంధం 30 రూపాయలు అక్కడ గుండులో రాయటానికి, బొట్టుకేమో 10 రూపాయలంట. మొత్తం కలిపి 40 రూపాయలు. బొట్టు 10, ఆ గుండుకు గంధం రాయడానికి 40 అన్నమాట మొత్తం. ఫ్రెండ్స్ అలా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇది మన vizagలో సింహాచలం చాలా ఫేమస్ అయినటువంటి గుడి, మీ అందరికీ తెలిసిందే. చాలా అద్భుతంగా ఉంటుంది చూడండి. అలా చూస్తూ ఉంటుంది. అలాగా మొత్తం గుడి చూపిస్తున్నాను ఫ్రెండ్స్, అలా చూడండి. అవునా? ఇంకా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. గుండె కొట్టించుకున్నాను, చాలామంది వస్తున్నారు ఇంకా. అలా చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. చక్కగా మేమైతే వెళ్ళాము, చాలా చక్కగా దర్శనం కూడా అయిపోయింది. చాలా హ్యాపీ అనిపించింది.
అటున్నాయి అలాగే 7 బ్లాక్లు మొత్తం. ఇది యూనివర్సిటీ ఉంది కదా, యూనివర్సిటీ మొత్తం ఆస్తి అంతా ఆడిదే. మొత్తం అలా ఉందా? ఈ సంవత్సరం కదా ఇంకోసారి వచ్చి తక్కువ ఉంది. బిల్డింగ్ కదా, క్లియరింగ్ చేశారు.